ఆదివారం, సోమవారం, మంగళవారం, గురువారం, శుక్రవారం, శనివారం మాత్రం కాకుండా మిగిలిన అన్ని రోజులు మాణిక్యంగా ఉండి శనివారం మాత్రమే భాషగా ఉండే మన సరిపోదా శనివారం ట్రైలర్ రేపు రిలీజ్ అవడానికి సిద్ధంగా ఉందనే చెప్పాలి. ఈ ట్రైలర్ని 70 mm మీద చూడాలంటే మనం 15 వరకు వెయిట్ చేసి చూడాలి. ఏంటంటే విషయము, 15th mister Bachchan అలాగే డబుల్ ఇస్మార్ట్ మూవీస్ వస్తున్నాయి కదా, ఆ మూవీస్కి యాడ్ చేస్తున్నారంట ఈ ట్రైలర్ని. సో ఈ ట్రైలర్ని డివి వాళ్ళు ఈ రెండు మూవీస్తో కలిపి రిలీజ్ చేయడానికి చాలా ఉత్సాహంగా సిద్ధంగా ఉన్నారంట. సో మనం యూట్యూబ్లో, I mean మన ఫోన్లోనే ట్రైలర్ చూడకుండా 70 mm మీద మాణిక్యాన్ని అలాగే భాషని రెండు కలిపి శుభ్రంగా చాలా నీట్గా 70 mm మీద సరదాగా చూస్తూ ఎంజాయ్ చేయొచ్చు. సో డివి వాళ్ళు తీసుకున్న ఈ నిర్ణయంతో పాటు మిస్టర్ బచ్చన్ ఇంటర్వెల్ తర్వాత వచ్చే బ్లాక్లో ఓజీ టీజర్ను కూడా యాడ్ చేయాలని చెప్పి.